నాడు నరేంద్ర, నేడు కవిత. సొంత బిడ్డనైనా క్షమించని కేసీఆర్. బీఆర్ఎస్లో కల్వకుంట్ల కవిత శకం ముగిసింది. పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడుతున్నారంటూ కేసీఆర్ తన సొంత కుమార్తెని పార్టీ నుంచి సస్పెండ్ చేయడం తెలంగాణ రాజకీయ వర్గాల్లో పెను ప్రకంపనలు సృష్టిస్తోంది. కవితపై వేటును బీఆర్ఎస్ శ్రేణులు స్వాగతిస్తూ ఆమె ఫ్లెక్సీలకు నిప్పులు పెడుతున్నారు. కవిత సస్పెన్షన్ వార్త బయటకు రాగానే బీఆర్ఎస్ కార్యకర్తలు సంబరాల్లో మునిగిపోయారు. పార్టీ కార్యాలయాల వద్ద ఉన్న ఆమె ఫ్లెక్సీలను చించివేసి కొన్ని చోట్ల నిప్పు పెట్టి తమ ఆగ్రహాన్ని, ఆనందాన్ని ఏకకాలంలో వ్యక్తం చేశారు. గత నాలుగు నెలలుగా పార్టీని, నాయకులను ఇబ్బంది పెడుతున్నారని, ముఖ్యంగా హరీష్ రావు వంటి సీనియర్ నేతలపై అవినీతి ఆరోపణలు చేయడంతో కేసీఆర్ సహనం నశించిందని, సరైన నిర్ణయం తీసుకున్నారని వారు అంటున్నారు. ఇదే సమయంలో కేసీఆర్కు సంబంధించిన పాత వీడియో ఒకటి ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. పార్టీకి వ్యతిరేకంగా ఎంత పెద్దవారు ప్రవర్తించినా క్రమశిక్షణా చర్యలు చిన్నగా ఉండవు, తీసి అవతల పడేస్తాం, వాళ్ళ కర్మకు వాళ్ళు పోతారు అని కేసీఆర్ ఆ వీడియోలో హెచ్చరించారు. ఈ వీడియోను బీఆర్ఎస్ శ్రేణులే ఇప్పుడు వైరల్ చేస్తూ తమ అధినేత నిర్ణయాన్ని సమర్థించుకుంటున్నారు. నాడు సీనియర్ నేత ఆలే నరేంద్ర అయినా, నేడు సొంత బిడ్డ కవిత అయినా పార్టీకి నష్టం చేస్తే కేసీఆర్ క్షమించరు అని బీఆర్ఎస్ నేతలు గట్టిగా చెబుతున్నారు. ఇది నిజంగా పార్టీ క్రమశిక్షణ లేక తనయుడు కేటీఆర్ రాజకీయ భవిష్యత్తు కోసం కుమార్తెను బలిపశువు చేశారా అని ప్రతిపక్షాలు, విశ్లేషకులు ప్రశ్నిస్తున్నారు.